వైసీపీ అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచే దళితులపై దాడులు జరుగుతున్నాయి. జగన్ రెడ్డి ఆయన పార్టీ నాయకుల అరాచకాలతో దళిత జాతి బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు.
దిక్కులేదయ్యా మా కుటుంబానికి. మాకు న్యాయం చేయండి అయ్యా.
దళితులు ప్రశ్నించకుండా ఉండాలని, లేదంటే మట్టి కరిపించండి అంటూ తాడేపల్లి నుంచి హుకుం జారీ అయ్యింది. అందుకు తగినట్లుగానే వైసీపీ గల్లీ లీడర్లు దళితులపై దాడులు చేస్తూ రెచ్చిపోతున్నారు. ప్రశ్నిస్తే పగబట్టినట్లు ఈ ప్రభుత్వం దళితులను అణగదొక్కుతోంది. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పుకునే జగన్ రెడ్డి ఈ దాడులపై ఒక్కసారి స్పందించిన దాఖలాలు లేవు.
మన దళితులతోనే ఓట్లు గెలిచి మా దళితులకి కారు మీద తిప్పి తిప్పి కొట్టి నీళ్ళు ఇవ్వకుండా ఉచ్చపోసి చంపేస్తున్నారు. ఇదేనే న్యాయం నీకు?
ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో దళితులకి తినటానికి స్వేచ్ఛ లేకపోయినా కానీ బతకడానికి కూడా స్వేచ్ఛ లేకుండా చేస్తున్నాడు.
మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్న వైసీపీకి ఓటు అనే ఆయుధంతో గుణపాఠం చెబుదాం.